హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ చూసారా? హై నెక్ బ్లౌజ్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని నెక్ దగ్గర, నడుము క్రింది వైపున హ్యాండ్స్ పార్ట్కి అయితే ఇలా ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేశాను. ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా ఇచ్చాను. షేప్ బెల్ట్ మరి పొట్ట మీదికి రాకుండా ఇలా కొంచెం పై వైపుకి వచ్చేలా డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ చూసారా, ఇలా నీట్గా వచ్చేలా స్టిచ్ వేశాను. పైన పిక్ యాడ్ చేశాను చూసారా, సేమ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ వచ్చేలా డిజైన్ చేశాను. ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా, ఇలా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్నాను. గోల్డ్ కలర్తో ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం పైపింగ్ క్లాత్ని తీసుకున్నాను. ఇక్కడ 12వ నంబర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ థ్రెడ్ అయితే కరెక్ట్గా నా మిషన్ ఫూట్ మిడిల్లోకి సరిపోతుంది. అంటే పాదం మిడిల్లో ఉన్న గ్యాప్కి ఈ 12వ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా 12వ నంబర్ థ్రెడ్తో అయితే ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. ఈ పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి అనేది నేను ముందు వీడియోస్లో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, చెక్ చేసుకోండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్కి ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకున్నాను కదా. బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక క్రింది వైపున ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను నడుము దగ్గర. అందువల్ల పైపింగ్ ఇక్కడ పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండేలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా. బ్యాక్ పార్ట్కి క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ క్రింది వైపున ఈ విధంగా పైపింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకుని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ క్లాత్ని కానీ బ్యాక్ పార్ట్ని కానీ అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా ఎత్తినట్టుగా ఉండదన్నమాట. ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ నడుం పట్టీని స్టిచ్ వేయడం కోసం స్ట్రైట్ పీస్ 2 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ని రెడీ చేసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని ఈ స్ట్రైట్ పీస్ని అయితే రెడీ చేసుకున్నాను. ఈ స్ట్రైట్ పీస్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున పైపింగ్ ఉంది చూసారా, ఈ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. మనకి ఈ మిషన్ పాదం అనేది తెలుస్తూ ఉంటుంది పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అని. ఇలా మన నెయిల్స్ అంటే మన హ్యాండ్ సపోర్ట్తో నీట్గా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. గమనిస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా మన ఫింగర్స్ని ప్లేస్ చేసుకుంటూ పైపింగ్ పక్కనే స్టిచ్ వస్తుందా లేదా అని తెలుస్తూ ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ నడుం పట్టీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున పైపింగ్ పక్కనే స్ట్రైట్ పీస్ పైన అంటే ఈ లైనింగ్ క్లాత్ పైన స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్కడా లాగకూడదు ఫ్రెండ్స్, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి.
ఇలా పై వైపున స్టిచ్ వేయడం వలన ఈ స్ట్రైట్ పీస్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని పైపింగ్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే నేర్చుకున్నాను, అందువల్ల నేను ఇలానే స్టిచ్ వేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన మెథడ్లో స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు ఉంది చూసారా, ఖర్చు దగ్గరికి ఇంకొక ఫోల్డ్ చేసుకొని ఇక్కడ రెండు సైడ్స్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్ హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. వెడల్పు పావు ఇంచు సరిపోతుంది. రెండు డాట్స్ ఒకే హైట్ రావాలి. ఇలా కరెక్ట్గా క్లాత్ని ఫోల్డ్ చేసుకుని క్రింది వైపున పావు ఇంచు ఖర్చుతో ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసి అంటే టర్న్ చేసి ఇలా స్టిచ్ వేయడం వలన ఈ స్టిచ్ అనేది అస్సలు కట్ అవ్వదన్నమాట. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా డాట్ని స్టిచ్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ కటింగ్ ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో, ఎండ్ స్క్రీన్లో, అలాగే ప్లేలిస్ట్లో హైనెక్ బ్లౌజెస్లో కూడా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ మరి కొంతమందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇలా నీట్గా పై వైపున రబ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయ్యాక మనకి నడుము లూజ్ 35 ఇంచెస్ కదా, 35 ఇంచెస్లో నాలుగో భాగం 8.75 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ దగ్గర నుంచి నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ 8.75 ఇంచెస్ అంటే 35 ఇంచెస్లో నాలుగో భాగం 8.75 ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ నుంచి ఇలా రెండు వైపులా నడుము లూజ్ని మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కప్పు హైట్ అలాగే కప్పు వెడల్పు అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కరెక్ట్గా ఈ రెండు క్లోత్స్ ఇలా నీట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నెయిల్తో రబ్ చేస్తే మనకి ఇంప్రెషన్ నీట్గా కనిపిస్తూ ఉంటుంది. చూసారా, కరెక్ట్గా టక్స్ ఇచ్చాను కదా, ఈ టక్స్ దగ్గరికి క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇంప్రెషన్ నీట్గా వస్తుంది. ఇలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. ఇలా క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ హైట్ వచ్చేసి 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ బస్ట్ తక్కువ కాబట్టి రెండు వైపులా 1 ఇంచుకి ఇలా మార్క్ చేసుకుంటున్నాను. ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. కప్ షేప్ రౌండ్గా కావాలి అంటే ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ ఒకవేళ రౌండ్గా కావాలి అంటే డాట్స్ని ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ డాట్ కోసం 2.75 ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. థర్డ్ డాట్ కోసం 3.75 ఇంచెస్కి ఫస్ట్ డాట్కి క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ని మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. సేమ్ ఇంప్రెషన్ సెకండ్ క్లాత్ మీద రావడం కోసం ఇలా క్లాత్ని ప్లేస్ చేసి ఇలా హ్యాండ్తో ప్రెస్ చేసాము అంటే ఇంప్రెషన్ నీట్గా సెకండ్ క్లాత్ మీద వస్తుంది.
ఇలా మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ మార్కింగ్స్ని సెకండ్ క్లాత్ మీద మార్క్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ కూసిగా షార్ప్గా కావాలంటే క్రాస్గా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. లేదు కప్ షేప్ కొంచెం రౌండ్ షేప్ రావాలి అంటే ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. అలాగే స్టిచ్ వేస్తున్నాను. అలా క్లయింట్ని అడగాలి, ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ మీకు కూసిగా కావాలా రౌండ్గా కావాలా అని. నేనైతే రౌండ్గా కావాలన్నారు, అందువల్ల ఇలా కర్వ్ షేప్ వచ్చేలా మార్క్ చేసుకున్నాను. మన ఛానల్లో చాలా డీటెయిల్డ్గా కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే డాట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. సెకండ్ డాట్ని ఇలా క్రాస్గా ప్లేస్ చేసి, అంటే మిడిల్లోకి క్లాత్ని ఫోల్డ్ చేసుకొని క్రాస్గా పావించి ఖర్చుతో సెకండ్ డాట్ని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ డాట్ని ఇలా క్లాత్ని కరెక్ట్గా మిడిల్లోకి రెండు వైపులా క్లాత్ ఇలా ఈక్వల్గా వచ్చేలా ప్లేస్ చేసుకుని పావించి ఖర్చుతో క్రాస్గా ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా నెయిల్తో నీట్గా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా కప్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. కప్ షేప్ ఇలా నీట్గా రావాలి అంటే ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. మీకు షార్ప్గా కావాలి అంటే స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్కి డాట్స్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హైట్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ హైట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చాయి అని అంటే మిడిల్లో డాట్ ఉంది చూసారా, ఆ డాట్ దగ్గర కొంచెం స్టిచ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ షేప్ బెల్ట్ని స్టిచ్ వేయడం కోసం ఒరిజినల్ క్లాత్ 2 లేయర్స్ తీసుకున్నాను. నాకు సఫిషియెంట్గా క్లాత్ ఉంది కాబట్టి నెక్స్ట్ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేశాను. ఇక్కడ ఇంకొంచెం స్టిఫ్గా ఉండడం కోసం లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా, అందువల్ల ఇంకొక లేయర్ కూడా లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. అంటే నేను కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్తో సహా టోటల్గా 4 క్లోత్స్ అన్నమాట. అంటే ఒరిజినల్ 2 క్లోత్స్, లైనింగ్ 2 క్లోత్స్ అనమాట. ఇలా ప్లేస్ చేసుకుంటున్నాను. కటింగ్లో నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చుని ఇచ్చాను కదా, స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి, ఎక్కడ లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఒక షేప్ బెల్ట్కి మనం ఏ స్టిచ్ అయితే వేస్తున్నామో సెకండ్ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ సెకండ్ షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. బిగినర్స్కి కన్ఫ్యూజన్ లేకుండా మనం టక్స్ ఇచ్చుంటాం చూసారా, ఆ టక్స్ పాయింట్స్ అనేది ఎదురెదురుగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటే హుక్స్ బెల్ట్ వైపు, కాజా బెల్ట్ వైపు మనకి ఈ ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్స్ అనేది నీట్గా వస్తాయన్నమాట. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే క్రింది వైపున ఎత్తుగా అనిపిస్తుంది. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకొని ఈ పై వైపున మనం లైనింగ్ని, అంటే లైనింగ్ క్లాత్ని కట్ చేశాను కదా, క్రింది వైపున 2 లేయర్స్ లైనింగ్ క్లాత్ని తీసుకున్నాను కదా, ఈ 2 లేయర్స్ లైనింగ్ క్లాత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అంటే ఒక క్లాత్ ఎక్కువగా ఉంది, ఒక క్లాత్ తక్కువగా ఉంది కదా, అందువల్ల 2 లైనింగ్ క్లాత్స్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకుని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి.
అంటే పై వైపుకి ఒరిజినల్ క్లాత్ రావాలి కదా, క్రింది వైపున లైనింగ్ క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈ ఒరిజినల్ క్లాత్ అనేది కొంచెం గుచ్చుకుంటూ ఉంటుంది, అందువల్ల నాకు లైనింగ్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి రెండు లేయర్స్ని ప్లేస్ చేశాను. మీకు క్లాత్ సఫిషియెంట్గా లేదు అని అంటే ఒక్క లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసుకోండి. క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ షేప్ బెల్ట్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్కి స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని రెండు షేప్ బెల్ట్స్ హైట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా ఉంది కదా. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్కి క్రింది వైపున ఇలా షేప్ బెల్ట్ని ప్లేస్ చేసుకొని ఫ్రంట్ సైడ్ కొంచెం ఒక ట్రయాంగిల్ షేప్లో కొంచెం క్లాత్ని, అంటే ఈ షేప్ బెల్ట్ క్లాత్ని ముందుకు ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే ఎక్కువ తక్కువ లేకుండా ఈ ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా షేప్ బెల్ట్ అయితే ఫిక్స్ అయిపోతుంది. ఇక్కడ మీరు పాదం ఇంచి ఖర్చునిస్తే పాదం ఇంచి ఖర్చుతో, హాఫ్ ఇంచి ఖర్చునిస్తే హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్ కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఇన్విజిబుల్గా కూడా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇన్విజిబుల్గా స్టిచ్ వేయడం ఇబ్బంది అనిపిస్తే ఈ విధంగా అయినా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకుంటే సరిపోతుంది. ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అని అంటే ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోండి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఈ షేప్ బెల్ట్ పై వైపున స్టిచ్ వేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇలా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని నేను కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకుని మిడిల్లోకి లైనింగ్ క్లాత్ని 2 ఇంచెస్ క్లాత్ని ప్లేస్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకున్నాను. హుక్స్ బెల్ట్ క్లాత్ని అలాగే కాజా బెల్ట్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఈ కాజా బెల్ట్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఇలా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని, అంటే కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఈ క్లాత్ని కట్ చేసుకొని ఈ విధంగా టర్న్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనకి హుక్స్ బెల్ట్ క్లాత్ అనేది నీట్గా స్టిక్ అయిపోతుంది. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా మనం రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ క్లాత్ని యాడ్ చేశాను కదా, నెక్స్ట్ సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని యాడ్ చేసుకుందాం.
ఇక్కడ కాజా బెల్ట్ కోసం చెప్పాను కదా ఫ్రెండ్స్, 4 ఇంచెస్ ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మిడిల్లో 2 ఇంచెస్ లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి స్టిచ్ వేసుకొని రెడీ చేసుకున్నాను. పావించి ఖర్చును తీసుకున్నాను కదా, అదే పావించి ఖర్చును తీసుకుంటూ, అంటే కటింగ్లో నేను పావించి ఖర్చును ఇచ్చాను, అదే ఖర్చును తీసుకుంటూ ఈ కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వల్ల హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. మనకి కటింగ్లో సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు ఎంత కావాలి, హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి ఎంత ఖర్చు కావాలి, ఇలా ఖర్చు ఇవ్వడం వలన front part hooks belt and kaja బెల్ట్కి gap అనేది రాకుండా నీట్గా రెడీ అవుతుంది. ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ చివరికి ఒక రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో సెకండ్ స్టిచ్ని స్టిచ్ వేయడం వలన మిడిల్లో మనం కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయ్యాక ఇక్కడ మనకి కరెక్ట్గా హైట్ చూసుకోవాలి. చూసుకొని ఎక్స్ట్రా ఉన్న ఈ కాజా బెల్ట్ క్లాత్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రెండు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. మిడిల్లో డాట్ కానీ షేప్ బెల్ట్ కానీ ఇలా రావాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మనం ఫ్రంట్ పార్ట్ రెడీ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది friends. Front part neck shape చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిక్లో చూపించాను కదా, సేమ్ అలానే నెక్ అయితే రెడీ అయింది కదా ఫ్రెండ్స్. ఈ నెక్కి మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే చాలా నీట్గా నెక్ అయితే రెడీ అవుతుంది. ఇక్కడ పిక్లో చిన్న లేస్ ఇచ్చారు కదా, అలా లేస్ వేసుకుంటే కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇలా లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఈ లైనింగ్ క్లాత్కి క్రింది వైపున మనం హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు హ్యాండ్స్ పార్ట్కి ఖర్చు ఉంది కదా, ఖర్చు 2 ఇంచెస్ వరకు ఉంది. ఖర్చు అంతా పైపింగ్ని స్టిచ్ వేయాల్సిన అవసరం లేదు, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఖర్చులోకి పైపింగ్ వెళ్ళిపోతుంది కాబట్టి వేస్ట్ అయిపోతుంది కదా ఈ పైపింగ్ క్లాత్ అనేది. కాబట్టి ఖర్చు దగ్గరికి కాకుండా కొంచెం ఒక మనం 3 స్టిచ్చెస్ వేస్తాం కదా, అంతవరకు పైపింగ్ని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఒక హ్యాండ్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, సేమ్ అలానే సెకండ్ హ్యాండ్ కూడా పైపింగ్ని ఈ విధంగా, అంటే పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవ్వాలి అంటే ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున స్లీవ్స్ పార్ట్ క్లాత్ను కానీ ఈ పైపింగ్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పైపింగ్ని ఈ స్లీవ్స్ పార్ట్కి యాడ్ చేసుకోవాలి. ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్, అంటే పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి.
క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ అంతా నేను నార్మల్ పాదంతోనే పైపింగ్ని అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా నార్మల్ పాదంతో స్టిచ్ వేసేటప్పుడు ఈ నీడిల్ మధ్యలో గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్ అనేది నీట్గా పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. ఒక హ్యాండ్కి పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసాం కదా, సేమ్ అదే విధంగా క్రింది వైపున హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి ఫ్రెండ్స్. ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. నార్మల్ పాదంతో మీరు పైపింగ్ని స్టిచ్ వేయాలి అంటే మిషన్ నీడిల్ ఉంది చూసారా, ఈ నీడిల్ అనేది మీ చేతి వీలును బట్టి ఎడమ చేతి వైపు కానీ కుడి చేతి వైపు కానీ ఎటువైపుకి కావాలంటే అటువైపుకి పాదాన్ని కత్తెరతో కొంచెం టచ్ చేస్తే పాదం అనేది ఒక సైడ్కి వెళ్తుంది. కరెక్ట్గా ఈ 12వ నంబర్ థ్రెడ్ పట్టేంత గ్యాప్ నీడిల్ పక్కన వస్తుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడ క్లాత్ని లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత లోతు తీసిన సైడు ఇలా ఎదురెదురుగా రావాలి. అప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు హ్యాండ్స్ అనేది కరెక్ట్గా వస్తాయి. ఇలా హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత పైపింగ్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా హ్యాండ్స్ని అయితే రెడీ చేశాను. Back part, front part, hands ready అయ్యాయి కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. Back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును ఇచ్చాను కదా కటింగ్లో, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. కటింగ్లో మీరు ఎంత ఖర్చునిస్తారో అదే ఖర్చును తీసుకుంటూ డబల్ స్టిచ్తో మన షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. షోల్డర్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు షోల్డర్స్ ఒకదాని మీదకి ఒకటి కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఖర్చులు తీసుకుంటూ డబల్ స్టిచ్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇన్విజిబుల్గా పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం back side, front side, back side round నెక్కే కానీ ఫ్రంట్ సైడ్ డిజైనర్ నెక్ ఉంది కదా, అందువల్ల స్ట్రైట్ పీస్ అయితే తీసుకుంటున్నాను.
ఇక్కడ క్రాస్ పీస్తో అయినా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే స్ట్రైట్ పీస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా స్ట్రైట్ పీస్ తీసుకొని స్టిచ్ వేయడానికి ముందు పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవ్వాలి. కాబట్టి ఇక్కడ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా పావించి ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను కదా, క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకొని కాజా బెల్ట్ దగ్గర పావించి ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ పైపింగ్ క్లాత్ను కానీ క్రింది వైపున ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర స్టిచ్ చూసారా, ఈ స్టిచ్ అంటే ఈ ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్ షేప్ అనేది షేప్ అవుట్ అవ్వకూడదు, అలానే గట్టిగా లాగకూడదు. ఏ మాత్రం మీరు గట్టిగా ఈ మెడ పీస్ని కానీ అంటే ఈ పైపింగ్ క్లాత్ని కానీ క్రింది వైపున ఈ ఒరిజినల్ క్లాత్ని కానీ గట్టిగా లాగారు అంటే షోల్డర్స్ జారిపోతాయి. హై నెక్ బ్లౌజ్ అలాగే షోల్డర్ అనేది మనం ఎక్కువ ఇచ్చున్నాం కదా, అందువల్ల మీరు ఈ పైపింగ్ క్లాత్ని ఏ మాత్రం లాగారు అంటే షోల్డర్స్ జారిపోతాయి. నెక్ షేప్ కూడా షేప్ అవుట్ అయిపోతుంది. నెక్ అంతా లూజ్ లూజ్గా వచ్చేసి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేచినట్టుగా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఈ పైపింగ్ క్లాత్ని కానీ క్రింది వైపున ఒరిజినల్ క్లాత్ని కానీ అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా పైపింగ్ క్లాత్ని నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను స్ట్రైట్ పీస్ తీసుకున్నాను. 1.25 ఇంచెస్ వెడల్పు ఉండేలా స్ట్రైట్ పీస్ తీసుకుని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. 1 ఇంచుకి ఈ స్ట్రైట్ పీస్ని రెడీ చేసుకున్నాను. క్రింది వైపున పైపింగ్ క్లాత్ ఉంది కదా, ఈ పైపింగ్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే పావించి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న ఈ పైపింగ్ క్లాత్ క్రాస్ పీస్, అలాగే నెక్ అనేది రౌండ్ నెక్ అంటే క్రాస్గా ఉంటుంది కదా, మనం తీసుకున్నది స్ట్రైట్ పీస్. స్ట్రైట్ పీస్కి సాగే గుణం ఉండదు, అందువల్ల అక్కడక్కడ ఇలా ఫోల్డింగ్స్ ఇవ్వాలి. ఇలా ఫోల్డింగ్స్ ఇవ్వకుండా స్ట్రైట్ పీస్ని ఈ నెక్ షేప్ ఎలా ఉందో అలాగే స్టిచ్ వేశారు అంటే నెక్ దగ్గర పట్టినట్టు అయిపోతుంది. హెమ్మింగ్ వేయడానికి కూడా ఇబ్బంది అవుతుందన్నమాట. క్రాస్ పీస్కి అయితే సాగే గుణం ఉంటుంది, స్ట్రైట్ పీస్కి సాగే నేచర్ ఉండదు కదా, అందువల్ల ఇలా అక్కడక్కడ ఫోల్డ్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. పావించి ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా పైపింగ్ పక్కనే స్టిచ్ రావాలి. అక్కడక్కడ ఫోల్డింగ్స్ అనేది ఇవ్వాలి. ఇలా మనం స్ట్రైట్ పీస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హుక్స్ బెల్ట్ సైడు, కాజా బెల్ట్ సైడు రెండు వైపులా ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా పీస్ అయితే ఉంచుకోవాలి. కార్నర్స్ అంతా నీట్గా టక్స్ని ఇచ్చేస్తే మనకి ఈ మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు కానీ బ్లౌజ్ వేసుకున్నప్పుడు పట్టినట్టు లేకుండా నెక్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట.
ఇక్కడ ఈ స్ట్రైట్ పీస్ని రెడీ చేసేటప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే గ్యాప్ ఉండాలి, అంటే ఒకే విడ్త్ ఉండాలి. అలా ఉంటేనే మనం హెమ్మింగ్ వేసుకున్న తర్వాత నీట్గా బ్యాక్ సైడ్కి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. మనం తీసుకున్న ఈ స్ట్రైట్ పీస్ ఫస్ట్ నుంచి చివరి వరకు 1 ఇంచ్ ఉండేలా మాత్రమే రెడీ చేసుకోవాలి. రెడీ చేసేటప్పుడే చెక్ చేసుకోవాలి కరెక్ట్గా ఉందా లేదా 1 ఇంచ్ అనేది. ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసేసుకోండి స్టిచ్ చేయడానికి ముందే. ఇలా స్ట్రైట్ పీస్తో పైపింగ్ని స్టిచ్ వేసుకున్నాము అంటే చాలా నీట్గా బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత పైపింగ్ ఇలా రైట్ సైడ్కి వచ్చేస్తుంది, ఈ మెడ పీస్ అనేది బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్ని యాడ్ చేయడానికి ముందు రెండు షోల్డర్స్ పొడవు అనేది, అంటే ఇక్కడ ఈ గ్యాప్ అనేది కరెక్ట్గా ఉందా లేదా ఇలా చెక్ చేసుకోవాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడే కట్ చేసుకోవాలి, లేదంటే ఒక షోల్డర్ పెద్దదిగా ఒక షోల్డర్ స్టిచ్ చిన్నదిగా ఉంటుందన్నమాట. లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఈ షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఇలా బ్యాక్ సైడ్కి ప్లేస్ చేసుకోవాలి, అంటే రాంగ్ సైడ్కి ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తే హాఫ్ ఇంచ్ ఖర్చుతో, పాదం ఇంచు ఖర్చునిస్తే పాదం ఇంచు ఖర్చుతో ఇలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి, అప్పుడే సైడ్ జాయింట్ స్టిచ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా మనం హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ, ఇక్కడ నేను పాదం ఇంచు ఖర్చును ఇచ్చాను, సారీ పాదం ఇంచు ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇలానే సెకండ్ సైడ్ ఫ్రంట్ పార్ట్ దగ్గర నుంచి ఈ హ్యాండ్స్ పార్ట్ వరకు పాదం ఇంచు ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ క్లాత్ను కానీ క్రింది వైపున ఈ హ్యాండ్స్ పార్ట్ క్లాత్ను కానీ అస్సలు లాగకూడదు ఫ్రెండ్స్. ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కర్వ్ షేప్ ఉంటుంది కదా, కరెక్ట్గా ఈ రెండు క్లోజ్ మీద స్టిచ్ రావాలి. ఇలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటే బ్లౌజ్ రెడీ అయ్యాక బ్లౌజ్ పొడవు కానీ, చెస్ట్ లూజ్ కానీ, నడుం లూజ్ కానీ, ఆర్మ్ హోల్ లూజ్ కానీ ఇవన్నీ కరెక్ట్గా వస్తాయన్నమాట. ఖర్చులు కరెక్ట్గా తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనం రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా, రెండు హ్యాండ్స్ పొడవు కూడా కరెక్ట్గా రావాలి. ఇలా మనం సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి back part, front part loose వరకు ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, గమనించారా? కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ గ్యాప్ అనేది ఎక్కువ ఉంది. ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ దగ్గరైనా స్టిచ్ వేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను ఇంకొక డాట్ అయితే స్టిచ్ చేస్తున్నాను.
ఇలా అయినా డాట్ స్టిచ్ వేసుకోవచ్చు, లేదు ఈ ఫ్రంట్ పార్ట్లో సైడ్ జాయింట్ వైపు ఈ షేప్ బెల్ట్ దగ్గర అయినా కూడా ఒక పావు ఇంచ్ కంటే ఒక పాయింట్ తక్కువతో రెండు వైపులా స్టిచ్ వేసుకున్నా కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రెడీ అవుతుంది. నేనైతే ఇలా క్రాస్గా ఒక డాట్ని ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ వేస్తున్నాను. ఇలా అయినా స్టిచ్ వేసుకోండి, లేదా ఈ షేప్ బెల్ట్ దగ్గర అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం, ఎలా అయినా స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసాం కదా, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వచ్చేసింది. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక దగ్గర టక్స్ పాయింట్స్ ఉన్నాయి చూసారా, రెండు టక్స్ పాయింట్స్ ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా మనం మార్కింగ్ ఇచ్చాం కదా, మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి చంక క్రింది వైపున అంటే బైసెప్ అంటారు, కరెక్ట్గా అక్కడ కరెక్ట్ లూజ్ రావాలి, లేదంటే టైట్గా పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ప్లస్ సింబల్లా రావాలి అంటే మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటేనే ఫిట్టింగ్ ఇంత నీట్గా వస్తుంది friends. Next back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి స్ట్రైట్గా హ్యాండ్ లూజ్ వరకు ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ, అంటే నడుము loose, arm hole loose, chest loose, hand loose కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఈ సైడ్ జాయింట్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో 3 స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. అంటే ఆల్రెడీ ఒక స్టిచ్ వేసున్నాము, ఇంకొక 2 స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి సైడ్ జాయింట్ వైపు ఎక్కువ ఎక్కువ క్లాత్ అనేది లేదు. గమనించారా ఫ్రెండ్స్? ఇలా కటింగ్లో కరెక్ట్గా సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చుని ఇచ్చాము అంటే ఇలా నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ట్రిమ్ చేయాలి కాబట్టి చేస్తున్నాను, ఎక్స్ట్రా అయితే ఖర్చు లేదు. గమనించారా? ఇలా మనం కటింగ్లో బ్లౌజ్కి ఎంత ఖర్చులు కావాలో అంతే ఖర్చులు ఇచ్చాము అంటే ఇక్కడ ఎక్స్ట్రా ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉండదన్నమాట. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇక్కడ 1 లేదా 1.25 ఇంచెస్ ఖర్చు ఉంటే సరిపోతుంది. ఎక్కువ ఖర్చు ఇచ్చినా కూడా బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఇరిటేషన్గా ఉంటుంది, లోపల గుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇలా రెండు సైడ్స్ సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకున్నాను. చూసారా, సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఎంత నీట్గా ప్లస్ సింబల్లా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేయాలి, ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నడుము లూజ్ 35 ఇంచెస్ కదా, కరెక్ట్గా ఇలా రావాలన్నమాట నడుము లూజ్ అనేది. సిస్టర్ ఇలా అడిగారు, మీలాగే కట్ చేస్తున్నాను కానీ నాకు నడుము లూజ్ దగ్గర బ్లౌజ్ అనేది బ్యాక్ సైడ్ పైకి లేచినట్టుగా వస్తుంది అని. మెజర్ చేసినప్పుడు నడుము లూజ్ కరెక్ట్గా ఇలా రావాలి. ఇలా కరెక్ట్గా నడుము లూజ్కి మ్యాచ్ అయింది అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు అస్సలు పైకి అనేది లేవదన్నమాట. అంటే నడుము లూజ్కి కరెక్ట్గా ఫిక్స్ అయిపోవాలి బ్లౌజ్ అనేది. నడుము లూజ్కి కరెక్ట్గా బ్లౌజ్ అనేది ఫిక్స్ అయింది అని అంటే అస్సలు కొంచెం కూడా లూజ్ అనేది రాదు. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ బ్యాక్ పార్ట్లో నెక్ షేప్ కానీ హ్యాండ్స్కి ఇలా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని, నడుము క్రింది వైపును కూడా ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ చూసారా, ఇలా రౌండ్ షేప్ వచ్చేలా మార్క్ చేసి స్టిచ్ వేశాను.
ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా డాట్స్ని ఇచ్చాను. ఇక్కడ షేప్ బెల్ట్ అనేది పొట్ట మీదికి రాకుండా కొంచెం పైకి వెళ్ళేలా ఈ ఫ్రంట్ సైడ్ ఇలా షేప్ బెల్ట్ని అయితే డిజైన్ చేశాను. ఈ బ్లౌజ్ శారీ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. శారీకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ ఇలా తీసుకున్నారు. శారీకి ట్యాజిల్స్ని కూడా ఇలా డిజైన్ చేయించాను. సేమ్ సెకండ్ బ్లౌజ్ని కూడా ఇదే మెథడ్లో బ్యాక్ సైడ్ ఏమో రౌండ్ నెక్, కానీ ఫ్రంట్ పార్ట్లో ఈ పిక్ని అయితే షేర్ చేశారు. పిక్లో నెక్ ఎలా ఉందో సేమ్ అలానే ఫ్రంట్ పార్ట్ని డిజైన్ చేశాను. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా డాట్స్ని షేప్ బెల్ట్ బస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా డిజైన్ చేశాను. బ్లౌజ్కి నేను రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను ఫ్రెండ్స్. పైపింగ్ చూసారా, ఎక్కడ లాగినట్టుగా పట్టినట్టు లేకుండా బ్లౌజ్ని ఇలా సింపుల్గా డిజైన్ చేశాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది, ఈ రెండు బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.